అసలు ఈ హరినామ స్మరణ సంకీర్తనలో ఉండేటటువంటి గొప్పతనం ఏంటి?
భగవంతుడికి, భగవంతుడు ఒక నామంకి తేడా ఏమీ లేదు. సో భగవంతుడికి ఉన్న శక్తులు అన్నీ కూడా ఆయన పేర్లో కూడా ఉన్నాయి. సో కృష్ణుడికి ఆయన కృష్ణనామంకి ఏమీ తేడా లేదు. అందుకే ఎప్పుడైతే మనం భగవంతుడి యొక్క నామం జపం చేస్తాం, భగవంతుడి యొక్క నామ స్మరణం చేస్తామో, అప్పుడు మనం స్వయంగా భగవంతుడి యొక్క సాంగత్యంలో మనం ఉంటున్నాం. సో భగవంతుడి యొక్క సాంగత్యం అంటే అన్నిటికన్నా ఆనందమైన విషయం. సో అందుకే ఆ హరినామ సంకీర్తనం ద్వారా మనకి నిజమైన ఆనందం మనం అనుభవిస్తాం. సో అందుకే లేచినప్పటి నుంచి మనం నిద్రపోయే వరకు హరినామ సంకీర్తన చేస్తూనే ఉంటాం. ప్రతి నిమిషం, ప్రతి క్షణం మనం ఈ హరినామ సంకీర్తన చేయడం వల్ల ఎంతో రుచికరంగా ఉంటుంది, ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇంకా మన లోపల ఉన్న ఎన్నో అనర్థాలు ఉన్నాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మత్సర్య, ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క నామస్మరణం ద్వారా ఇవన్నీ కూడా నశించిపోతాయి అన్నమాట. ఎందుకంటే భగవంతుడి యొక్క నామం అన్నిటికన్నా పవిత్రమైనది. సో ఆ భగవంతుడి యొక్క నామం, పవిత్రమైన నామం స్మరణం వల్ల మన లోపల ఉన్న అన్ని కల్మషాలు ఇవన్నీ కూడా పోతాయి అన్నమాట. సో అందుకే ఈ కలియుగంలో అన్నిటికన్నా ముఖ్యమైన మార్గం భగవంతుని తెలుసుకోవడానికి ఏంటంటే ఈ హరినామ సంకీర్తనం. హరే నామ హరే నామ హరే నామైవ కేవలం కలో నాస్తివ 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 గతిరన్యత. సో ఈ హరినామం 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 ఒకటే మార్గం, వేరే మార్గం లేదు లేదు లేదని కలి సంతరణ ఉపనిషత్ చెప్తుంది అనమాట.
దాన్ని మీరు కూడా పాటిస్తారు.
మేము పాటిస్తున్నామండి. అవును.